కస్టమర్ డిస్‌ప్లే చేస్తుందా యా యా దిస్ ఇస్ ఏ సిసి ప్రొడక్ట్ దిస్ ఇస్ కాఫీ దిస్ ఇస్ యాక్చువల్లీ అంటే కాఫీ ప్రెస్ చేస్తే ఇంటరాక్ట్ చేస్తా సంథిలిస్ ఆసస్తా సార్ ఎలా అంటే కాల్స్ ఇది సెకండ్ ఇట్స్ యాక్చువల్లీ ఇక్కడ ప్యాకేసింగ్ ఇస్ డన్ సచ్ ఏ మనేర్ ఇట్ డోంట్ హావ్ దట్ కదా హా దిస్ ఇస్ ఎక్సప్ర్ అంటే ఇక్కడ ప్రెస్ చేస్తే ఆరమా ఓపెన్ చేయొచ్చు నల్ చేస్తారా ఇక్కడ సెలెక్ట్ చేస్తే మ్యాన్ చేస్తారా యా జనరల్ అవర్స్ ఇది

వెట్ రావాలందరూ తీసుకోను బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈజ్ ఈ షాప్ లో బ్లెండింగ్

ంగ్ ప్యాకేజింగ్ బయాలి సార్ ఇన్ కేసు మనమే చేస్తాము ప్రాజెక్ట్ సేమ్ పాయింట్స్ మన విల్ నాట్ గెట్ ఇన్ దోసెస్ ప్రాసెస్ విల్ ఔట్ సోర్స్ అవర్ రోల్ సూపర్విజన్ స్టాండ్ పాయింట్ ఆఫ్ సింగ్ ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు టైపిస్తాం బిగ్ బ్రాంచ్ లైక్ టాటా ఉంది సార్ ఏమైనా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ సార్ తీసుకున్నారు विदमगर ग्रुप फोटो टाइम की दे सर धन्यवाद कुछ और सारे बच्चे हेलो सारे बच्चे हेलो नमस्कार निशा के बारे बाबू हमारी राधे राधे